నోము పీట మీదకి kalasham మీద పెట్టడానికి blouse పీసు ఎలా ఫోల్డ్ చేయాలో చూడండి. ఇలా సన్నగా మడ మనకి ఎంత సైజులో కావాలంటే అంత మడత పెట్టి ఇట్లా ట్రయాంగిల్ షేప్లో మార్చుకోవాలి. మొత్తం అయ్యేంత వరకు ఇట్లా మలిచి ఫోల్డ్ చేయాలి. అలా మనం చెంబు మీద kalasham చెంబు మీద పెట్టవచ్చు. ఇలా కొబ్బరికాయకి ఇలా క్యాప్ లాగా పెట్టచ్చు, పెట్టాలి. లేదంటే బ్లౌజ్ పీస్ ఇట్లా kalasham మీద పెట్టి, ఇద్దరు ఉన్నప్పుడు రెండు బ్లౌజ్ పీసులు పెట్టుకోవాలనుకుంటారు కాబట్టి అలా రెండు జోడించి పెట్టుకోవచ్చు. అట్లా అలా పెడితే అట్లా పెట్టవచ్చు. ఇట్లా ఉట్టిగానే మామూలుగా బ్లౌజ్ పీస్ అట్లా పెడితే ఇట్లా సైడ్కి పడిపోతుంటాయి. అందు గురించి ఇలా ట్రయాంగిల్ షేప్లో పెడితే అక్కడ అది త్రికోణము అమ్మవారికి కూడా అంటారు, అమ్మవారికి సూచన అని. ట్రయాంగిల్ షేప్ శ్రీచక్రం లాగా షట్కోణం.